తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు ఏమంటున్నారంటే, BRS పార్టీ తెలంగాణ రాష్ట్రం నుంచి అంతం చేస్తారట, ఇక ఉండదంట. ఎప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుందట, వీళ్ళే ఉంటారట, వీళ్ళే పరిపాలిస్తారట తెలంగాణ రాష్ట్రాన్ని. మరి ఆ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాటలకు ఏమైనా అర్థం పర్థం ఉన్నదా? ఏం మాట్లాడుతుండో ఆయనకన్నా అర్థమవుతుందా? BRS పార్టీ పుట్టింది తెలంగాణ రాష్ట్రం కోసం. తెలంగాణ సాధించిన పార్టీ ఏదైనా ఉందంటే అది BRS పార్టీ, TRS party. ఆ పార్టీ లేకుండా చేస్తావా మహేష్ గౌడ్ను? 10 సంవత్సరాల పరిపాలన తర్వాత సుభిక్షమైన పాలన అందించింది BRS పార్టీ. మీరు జీర్ణించుకోలేక, మీరు మా పార్టీని ఎదుర్కోలేక కాళేశ్వరం అని, ఫోన్ ట్యాపింగ్ అని, లిక్కర్ అని, అదని ఇదని మీడియా ముందు తీసుకొచ్చి కాలం గడుపుతారు. మీరు ఇచ్చిన హామీలన్నీ 420 హామీలు ఇచ్చారు, అమలు చేసిన ఎన్ని? సరే 400 అంటే అవి డమ్మీ హామీలు అనుకున్నాం. ఏదో గ్యారంటీలు అన్నారు కదా, 6 గ్యారంటీలు, ఇంకేదో సబ్ గ్యారంటీలు కూడా ఇచ్చారు కొన్ని. ఎక్కడ పోయినాయి 6 గ్యారంటీలు? ఒకటో రెండో తూతు మంత్రంగా ఇచ్చుకుంటా మా పార్టీ కాంగ్రెస్ పార్టీ 125 ఏళ్ళ చరిత్ర గల పార్టీ అని చెప్పుకుంటారు. ఏది? నిరుద్యోగుల పరిస్థితి గోస కనపడుతుందా? రైతుల గోస వినిపిస్తుందా? ఇవేం మనకు పట్టి ఉండవు. ఆ పార్టీ అంతం కావాలి, ఈ పార్టీ అంతం కావాలి, కేసీఆర్ని తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి, కవితని తిట్టాలి, హరీష్ రావుని తిట్టాలి, BRS పార్టీని బదనం చేయాలి. ఇదేనా రాజకీయం అంటే? ఆ BRS పార్టీని అంతం చేసే స్థాయికి ఎదిగిరా మీరు? BRS పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ గతంలో వచ్చిన సీట్లన్నీ తెలుసా? 2014లో వచ్చిన సీట్లన్నీ, 2018లో వచ్చిన సీట్లన్నీ. కాస్త మాట్లాడేటప్పుడు BRS పార్టీ, TRS party చరిత్ర తెలుసుకొని మాట్లాడు. ఏదో అధ్యక్ష స్థానంలో ఉన్నాం కదా, ఏదో మా నాయకుల దృష్టిలో పడాలనో, కార్యకర్తలకు రెండు రెచ్చగొట్టే మాటలు ఇసిరేసి వాళ్ళు వైరల్ చేస్తారనో అన్న ఉద్దేశంతో రాజకీయాలు చేస్తే ఎన్ని రోజులు నడవవు. చూద్దాం, BRS పార్టీ ఉంటుందా, కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మళ్ళీ కూడా ఎన్నికలు వస్తాయి కదా 2029లో, అప్పుడు కూడా చూద్దాం మీ పార్టీ ఉంటుందా మా పార్టీ ఉంటుందా, ప్రజలు చెప్తారు. Thank you.